Welcome back to our channel. Friends, R T C డిపోలో పనిచేయడానికి అవుట్సోర్సింగ్ విధానంలో చాలా మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో మనకి టోటల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే ఎయిట్ హండ్రెడ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా మనకి కండక్టర్ ఉద్యోగాలు. అయితే ఇవన్నీ కూడా మనకి అవుట్సోర్సింగ్ జాబ్స్, అంటే టెంపరీ బేసిస్ కింద అయితే తీసుకుంటున్నారు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు తప్పకుండా అయితే అప్లై చేసుకోండి. కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది, ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు తప్పకుండా వీడియో చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే మన ఛానల్ తరపు నుంచి అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనకి ఆర్టీసీలో అవుట్సోర్సింగ్ కండక్టర్లు అని చెప్పేసి అఫీషియల్ అప్డేట్ అయితే చూడొచ్చు. ఇందులో మనకి వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పేసి చూసుకున్నట్లయితే హైదరాబాదు, సికింద్రాబాదు, వరంగల్ సంబంధించినటువంటి లొకేషన్స్లో మీకు ఇక్కడ పోస్టింగ్స్ అయితే ఉంటాయి అని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేశారనమాట. త్వరలో నోటిఫికేషన్ అని చెప్పేసి కూడా ప్రధానంగా అప్డేట్ అయితే చూడవచ్చు. రెండు నెలల క్రితం వెయ్యి మంది డ్రైవర్లు, ఇప్పుడు ఎనిమిది వందల మంది కండక్టర్ల రిక్రూట్మెంట్ అని చెప్పేసి ఇచ్చారనమాట. అంటే ప్రీవియస్గా మనకి సో మనకి డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి రిక్రూట్మెంట్ జరిగిన తర్వాత ఇప్పుడు ఎనిమిది వందల పోస్టులతో మళ్ళీ మనకి కండక్టర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రాబోతుంది. ఒక టూ త్రీ డేస్లో మనకి నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా అయితే అప్లై చేసుకోండి. చాలా బాగుంటుంది జాబ్ అయితే. నార్మల్గా జాబ్ లేకున్నా కన్నా సో ఇదైతే బెటరే కదా. సో దీనికి సంబంధించి మనకి అసలు రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, దీనికి సంబంధించి శాలరీస్ ఎలా ఇస్తారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. ఫస్ట్ మీకు శాలరీ ఎంత వస్తుందో చూపిస్తాను గైస్. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి శాలరీ కూడా బెటర్గానే ఉందన్నమాట. ఎంత ఉందంటే seventeen thousand nine sixty nine rupees అయితే మీకు ఇక్కడ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మనకి ఇలా నియమితులయ్యే వారికి నెలవారీ కన్సాలిడేటెడ్ పేమెంట్ కింద మీకు పదిహేడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే మీకు ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి నెల కూడా మీకు అయితే ఇస్తారనమాట. ఒకవేళ మీరు ఓవర్ టైం వర్క్ చేసుకున్నారనుకోండి, చూడండి ఇక్కడ మనకి అదనపు గంట చేసినట్లయితే ఓటీకి మీకు వంద రూపాయల చొప్పున అయితే, అంటే ప్రతి గంటకి కూడా మీకు వంద రూపాయల చొప్పున అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. గంట మించితే కనుక రెండు వందల రూపాయల చొప్పున అయితే ఇస్తామని చెప్పేసి కూడా ప్రధానంగా చెప్తున్నారు. అంటే ఓవర్ టైం చేస్తే కనుక మంచిగా అమౌంట్ కూడా సంపాదించుకోవచ్చు. ప్రతి ఆరు మస్టర్ల మస్టర్ల తర్వాత మీకు వీక్లీ ఆఫ్ వసతి అయితే ఉంటుందని చెప్పేసి కూడా వీళ్ళైతే ప్రధానంగా వీళ్ళైతే మెన్షన్ అనేది చేస్తున్నారనమాట. అసలు మనకి దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్లయితే కనుక రెండు నెలల క్రితం అవుట్సోర్సింగ్ పద్ధతిలో డ్రైవర్లను అయితే నియమించుకున్నటువంటి ఆర్టీసీ వారు ఇప్పుడు అదే పద్ధతిలో కండక్టర్లను కూడా తీసుకునేందుకు సిద్ధమైందని చెప్పేసి కూడా ప్రధానంగా చెప్తున్నారు. దాదాపు ఎనిమిది వందల మంది కండక్టర్లను తాత్కాలిక పద్ధతిలో అవుట్సోర్సింగ్ ద్వారా అయితే భర్తీ చేసుకోవాలని చెప్పేసి కూడా నిర్ణయించడం అయితే జరిగింది. హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్ రీజన్లో పరిధిలో సో ప్రస్తుతానికి అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఈ యొక్క కండక్టర్లను అయితే నియమించుకుంటున్నారని చెప్పేసి కూడా ప్రధానంగా చెప్తున్నారు. దీనికి సంబంధించి త్వరలోనే మనకి నోటిఫికేషన్ కూడా జారీ చేయనున్నామని చెప్పేసి కూడా ప్రధానంగా అప్డేట్లు అయితే గమనించవచ్చు. కాబట్టి త్వరగా మీరైతే దీనికి సంబంధించి సిద్ధమైపోండి. మీకు ఏదైనా డాక్యుమెంట్స్ ఇవన్నీ ఖచ్చితంగా సిద్ధం చేసుకోండి ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి. ప్రస్తుతం ఆర్టీసీలో రెండు వేల మంది కండక్టర్లు అయితే అవసరమవుతున్నారు. రెగ్యులర్ కండక్టర్లో దాదాపు ఐదు వందల మంది R T C cargo service, R T C petrol బంకులు సహా ఇతర పలు అనుబంధ విభాగాల్లో పనిచేస్తూ ఉన్నారు. గడిచిన కొన్ని నెలల్లో పదిహేను వందల మంది కండక్టర్లు ఉద్యోగ విరమణ చేయగా కొత్తగా మనకి ఇక్కడ కొరత అయితే ఏర్పడిందని చెప్పేసి వీళ్ళైతే క్లియర్గా చెప్తున్నారు. భారీ కొరత అయితే ఉంది కాబట్టి ప్రజెంట్ అయితే ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నామని చెప్పి కూడా వీళ్ళైతే క్లియర్గా చెప్తున్నారు. ప్రస్తుతం సరిపోను కండక్టర్లు విధిలో లేకపోవడంతో ఉన్నటువంటి వారితోనే అదనపు డ్యూటీ అయితే చేయిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి చాలా ఇబ్బందిగా అయితే మారిపోయింది కండక్టర్లు అందరికీ కూడాను. సో అదనపు డ్యూటీకి అదనపు చెల్లింపులు ఉంటున్న రోజుకు పది నుంచి పన్నెండు గంటల పాటు పని చేయవలసి రావడంతో వాళ్ళందరూ కూడా తీవ్రంగా అయితే అలసిపోతూ ఉన్నారు. బలవంతపు అదనపు డ్యూటీలు వద్దని చెప్పి చాలా రోజులుగా గగ్గోలు అయితే పెడుతూ ఉన్నారు. డ్రైవర్లు, కండక్టర్లు, డిపో మేనేజర్లు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు సహా పలు ఇతర పోస్టులు కలిపి దాదాపు నాలుగు వేల పోస్టులు అయితే భర్తీకి ప్రభుత్వం ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయా పోస్టులను టీఎస్ పిఎస్సి, వైద్య ఆరోగ్య శాఖ, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుల ఆధ్వర్యంలో భర్తీ చేయవలసి ఉంది. కానీ కొంతకాలం ఆయా బోర్డుల నియామక క్యాలెండర్ పేరుతో, ఆ తర్వాత ఎస్సీ వర్గీకరణ రోస్టర్ ఖరారు పేరుతో జాప్యం జరుగుతూ వస్తుంది. నెలలు గడుస్తున్న ఆ భర్తీ ప్రక్రియ లేకపోవడంతో క్రమంగా ఆర్టీసీలో ఖాళీల సంఖ్య కూడా పెరుగుతూ వచ్చి సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. సో దీంతో రెగ్యులర్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో భర్తీ జరిగే వరకు కూడా తాత్కాలిక పద్ధతిలో అవుట్సోర్సింగ్ విధానంలో అయినా వీళ్ళనైతే నియమించుకోండి అని చెప్పేసి కూడా వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేయడంతో ప్రజెంట్ అయితే ఈ యొక్క డ్రైవర్ పోస్టులు అలాగే కండక్టర్ పోస్టులకు సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్ విధానంలో అంటే తాత్కాలిక విధానంలో వాళ్ళనైతే భర్తీ చేసుకుంటున్నారనమాట. రెండు నెలల క్రితం వెయ్యి మంది డ్రైవర్లను అయితే భర్తీ చేసుకున్నారు. అదే పద్ధతిలో మళ్ళీ ఇప్పుడు మనకి కండక్టర్ ఉద్యోగాలకు సంబంధించి వారు వీళ్ళనైతే భర్తీ చేసుకుంటున్నామని చెప్పేసి కూడా ప్రజెంట్ చెప్తున్నారు. ఎయిట్ హండ్రెడ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. శిక్షణ పూర్తి చేసుకునే వారు విధుల్లో అయితే ఉన్నారు. ఆ తర్వాత కండక్టర్లను కూడా అదే పద్ధతిలో అంటే ఫస్ట్ మీకు ట్రైనింగ్ లాగా చిన్నది ఇస్తారు, తర్వాత మీకు తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఆ విధంగా మిమ్మల్ని అయితే తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పేసి ప్రధానంగా వీళ్ళైతే చెప్తున్నారనమాట. సో దీనికి సంబంధించి ప్రజెంట్ అయితే కసరత్తు అయితే జరుగుతూ ఉందన్నమాట. అసలు రెగ్యులర్గా చేసే ముందు కన్నా మనకి ప్రజెంట్ తాత్కాలికంగా ఏవైతే పోస్టులు ఖాళీగా ఉన్నాయో అవన్నీ కూడా డైరెక్ట్గా సో ఏంటంటే టెంపరీ బేసిస్ కింద తీసుకోవాలని చెప్పి వీళ్ళైతే తీసుకుంటున్నారు ప్రజెంట్ అయితేను. సో ఇవన్నీ కూడా రెగ్యులర్ అయితే కాదు గైస్, గమనించాలి. అన్నీ కూడా అవుట్సోర్సింగ్ విధానంలో మిమ్మల్ని కాంట్రాక్ట్ బేసిస్ కింద అయితే ఇనీషియల్గా తీసుకుంటామని చెప్పి వీళ్ళైతే మెన్షన్ చేస్తున్నారు. తర్వాత మీకు బెనిఫిట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఏదైనా ఆర్టీసీ నోటిఫికేషన్ ఏదైనా వచ్చినా కూడా మీకు ఖచ్చితంగా దీనికి సంబంధించి బెనిఫిట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఫస్ట్ మీకు ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. మరి వేకెన్సీస్ ఎక్కడ ఉన్నాయంటే హైదరాబాద్ నగరంలో దాదాపుగా ఆరు వందల మంది కండక్టర్లు అయితే అవసరం పడుతున్నారనమాట. అలాగే వరంగల్ సంబంధించి పరిధిలో చూసుకుంటే రెండు వందలు. టోటల్గా మనకి ఎన్ని ఉన్నాయి? ఎయిట్ హండ్రెడ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనకి మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీకు ఏంటంటే శాలరీ కూడా బెటర్గానే ఉంది. అరౌండ్ ఇక్కడ మనకి పద్దెనిమిది వేల వరకు మీకైతే శాలరీస్ అనేవి ఇక్కడ మనం తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా అదనపు బెనిఫిట్స్ అయితే ఏమీ ఉండవు, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి ఏంటంటే అవుట్సోర్సింగ్ విధానంలో తీసుకుంటున్నారు కాబట్టి అంతకన్నా మనం ఎక్స్పెక్ట్ అనేది చేయడానికి అయితే లేదు. సో నార్మల్గా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళైతే దీన్ని ఆపర్చునిటీ గ్రాప్ చేసుకోండి గైస్. ఎందుకంటే మీరు ఖాళీగా ఉండే కన్నా కూడా సో ఎంతో కొంత మనకి శాలరీ అయితే వస్తూ ఉంటుంది కదా ఇంట్లో అలా ఖాళీగా ఉండే కన్నా కూడా. సో ఈ విధంగా ఆర్టీసీకి సంబంధించినటువంటి కండక్టర్ ఉద్యోగాలకు సంబంధించి సెలెక్ట్ అయినట్లయితే మీకు బెటర్గా ఉంటుంది. సో ఫ్యూచర్లో కూడా మీకు ఏంటంటే పర్మనెంట్ చేయొచ్చు, చేయకపోవచ్చు, అది సెకండరీ. కానీ ప్రజెంట్ అయితే మంచి శాలరీ వస్తుంది. అలాగే మీకు రిజర్వేషన్ కూడా పెట్టే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే మీరు వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి ఫర్దర్గా మీకు ఆర్టీసీ డిపోలో ఏదైనా మంచి నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మీకంటూ ప్రత్యేకమైనటువంటి విభాగాల్లో వేకెన్సీస్ అనేవి కేటాయించడం జరుగుతుంది కాబట్టి ఈజీగా జాబ్లోకి అయితే సెలెక్ట్ అయ్యేందుకు ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? దీనికి సంబంధించి ఫీ డీటెయిల్స్ ఇవేమి కూడా మనకైతే మెన్షన్ చేయలేదు. సెలక్షన్లో ఎలా ఉంటుందంటే చెప్పాను కదా, మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారనమాట. సో డ్రైవర్ జాబ్స్కి సంబంధించి కూడా ట్రైనింగ్ అయితే ఇచ్చారు లాస్ట్ టైము. సో అలాగే ఇప్పుడు కూడా మనకి ట్రైనింగ్ అయితే ఉంటుంది. సో ఎలా వర్క్ చేయాలి ఏంటి, ఎలా టికెట్లు ఎలా తీసుకోవాలి ఏంటి, ఇవన్నీ కూడా నేర్పిస్తారు. నేర్పించిన తర్వాత అప్పుడు మిమ్మల్ని అవుట్సోర్సింగ్ విధానంలో తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మీకు దీనికి సంబంధించిన జాబ్ సెలక్షన్ అయితే ఉంటుంది. మోస్ట్లీ ఏంటంటే ఇంటర్వ్యూ అయితే పెడతారు. సో ట్రైనింగ్, ఇంటర్వ్యూ ఇవన్నీ కూడా ఉంటాయి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి. మినిమం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. సో అంతకన్నా తక్కువ అయితే మాత్రం వీళ్ళైతే తీసుకోరు. కనీసం టెన్త్, ఇంటర్, డిగ్రీ ఎవరైనా పర్వాలేదు అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే ప్రజెంట్ ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు. ఒక టూ త్రీ డేస్ వెయిట్ చేయండి, నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో నోటిఫికేషన్ రాగానే మళ్ళీ మీకు వీడియో చేస్తాను, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. కింద డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు లింక్ అయితే ఇస్తాను, ఓపెన్ చేసుకుని ఒకసారి మీరు కూడా డీటెయిల్గా మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి గైస్. Thank you.